ఓం శ్రీ మాతృపితృ గురుదైవాయ నమః. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఇదే విషయాన్ని అంటారు. కానీ మన వరకు వస్తే ఎవరైనా మన ముందు వచ్చి చేయి చాచితే వారిని హేళనగా ఏదో ఒక రకంగా వింతగా మరొక విధానంగా చూస్తూ ఉంటారు. కానీ దేవుడి దగ్గరికి పోయి మాత్రం అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఇంతే దేవుడా నేను కోరుకునేది అంటారు. ఒక్కొక్క మనిషి ఎలా ఉంటాడు అంటే తప్పులు చేస్తాడు, తెలిసి మరి తెలిసి తప్పులు చేస్తాడు. దేవుడి దగ్గరికి పోయి మళ్ళీ తండ్రి క్షమించు, నీ అనుకున్నది అనుకున్నట్టుగా జరగని, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. అంటే మనం చేసే ముందు ఏ పని అయితే ఉంటుందో ఆ పనిని కార్యక్రమం చేసే ముందు పరమాత్మ స్వరూపంగా చేయాలి. కానీ చేసిన తర్వాత పరమాత్మ దగ్గరికి పోయి తండ్రి ఈ పాపాన్ని తీసేయి అంటే అతని చేతిలో ఏముండదు. కర్మ అనేది అది దేవుని చేతిలో కూడా ఉండదు. మనం తల్లి గర్భంలోకి రాకముందే ఆ కర్మ అనేది అంటుకొని ఉంటుంది. తల్లి గర్భంలోకి రాకముందు అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యందు ఈ యొక్క మానవ జన్మ వచ్చింది కాబట్టి ఈ యొక్క జన్మ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యందు ముందు అంతకు ముందే ఈ యొక్క జన్మ ఉన్నది. అంటే పూర్వజన్మ సుకృత ఫలం అంటాం కదా. ఈ పూర్వజన్మ సుకృత ఫలం అనేది ఎన్నటిదో తరతరాల ముందు ఒక మూడు నాలుగు తరాల ముందు ఉన్న పాపము కూడా మనకు ఈ జన్మలో ఉంటుంది. అంటే ఈ జన్మ రాకుండా ఉండాలి అంటే ఆ పరమాత్మని కోరుకునేది ఒకటే. ఈ జన్మలో సర్వాంతర్యామి నీవే తండ్రి, నేను ఏ తప్పు చేయను అని చిన్నవారినైనా పెద్దవారినైనా గౌరవించి మాట్లాడినప్పుడు ఏదో దేవుని దగ్గర నాలుగు పూలు, నాలుగు పండ్లు, నాలుగు పత్రిలు పెట్టి తండ్రి నేను ఏ తప్పు చేయను, నీ అడుగు జాడల్లో నేను నడుస్తా అంటావు. కానీ ఆ దేవుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధి యథాతథ అన్నట్టే ఉంటావు, యథావిధిగానే ఉంటావు. అంటే మనిషిలోన మనసును మార్చుకునే విధానం లేదు. మార్చుకుందాము అంటే బయటున్న ప్రపంచం ఒక తీరుగా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే సామెతను పక్కకు పెట్టి మనం చేసే ఏ పని అవుతుందో ఆ పనిలో మనము లీలమై ఉంటే అందరూ బాగున్నట్టే. ఎందుకంటే రోడ్లపైన ఉన్నవాళ్ళు, రోడ్డు మీద ఉన్నవాళ్ళు ఎంతో పేదవాళ్ళు, ద వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరినీ ఎంతో కొంత మనం సంపాదించిన దానిలో ఒక పది పైసలు సంపాదిస్తే కనీసం ఒక పైసా అయినా వాళ్ళకు తు గుడ్డకో, తుండుకో, తిండికో ఏదో ఒక విధానంగా అవసరం పడే విధానంగా ఉండాలి. అంతేగాని మనం ఎప్పటికీ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే సామెతను వాడడం కాదు. వాడే ముందు ఆ ఒక పదం ఎంత గొప్పది అనేది తెలుసుకోవాలి. మీదికేదో దేవుడికి పూలమాల ఘనంగా వేసి లోపల ఉన్న పెంటను అలే అలానే పెట్టుకుంటే పరమాత్ముడు నిన్ను చూడడు. కాబట్టి లోపల ఉన్న పెంటను కూడా క్లీన్ చేసుకోవాలి. అంటే పరమాత్ముడు సనాతన ధర్మంలో ముళ్ళు గుచ్చ సందు లేకుండా ఉన్నాడు కాబట్టి అందులో మనం ఎక్కడ ఉన్నాము, మనం ఎక్కడ ఉన్నాము అనేది తెలుసుకోవాలి. ఈ జగమే మాయ. ఈ యొక్క సృష్టి అంతా మాయ. ఈ మాయలోనే మనం బ్రతుకుతున్నాం. కానీ ఇంకా మాయ పనులు ఎన్నాళ్ళు చేస్తాం? ఈ మాయ పనులు వదిలేసి ముందుకు వచ్చినప్పుడే మనకు ఆ పరమాత్మకు ఉన్న సంబంధం ఎంతో ఘనంగా, దృఢంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న తప్పులను చేసుకోకూడదు. ఎందుకంటే మనకు సరే, నీకు పూర్వజన్మ సుకృతం వల్ల నీకు ఉన్న రాజయోగాన్ని, నీకున్న డబ్బును, నీకున్న సంపదను సరే ఉంచుకో. కానీ లేని వారిని కించపరచకు. నువ్వు ఒక రూపాయి కూడా వానికి ఇయ్యకు, అవసరం లేదు. కానీ వాడు నీ ముందు ఏదో చినిగిన బట్టలు వేసుకున్నాడు అని వాణ్ణి నువ్వు కించపరిచి మాట్లాడకు. నువ్వు ఈరోజు తెల్ల బట్టలు వేసుకున్నావు కావచ్చు, రేపు అదే పరిస్థితి మనకు వస్తుంది కాబట్టి కాబట్టి మనం కూడా ఆలోచించే విధానాన్ని మార్చుకున్నప్పుడు ఆ పరమాత్ముడు కూడా మనలోన నెత్తి మీద చెయ్యి అనేది పెడతాడు. కాబట్టి ఆ చెయ్యి పెట్టుకునే విధానంగా ఉండాలి, చెయ్యి పెట్టేలాగా ఉండాలి. కానీ చెయ్యి చాచకు చాచే లెక్క ఉండకూడదు. ఇదే ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న మెసేజు ఏదైనా పొరపాట్లు ఉంటే మన్నించండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఒకప్పుడు మాకు మా మేనమామలు అంటే ఎంతో భయం ఉండే. కానీ ఇప్పుడున్న సమాజంలో మేనమామ అంటే కూడా తెలియకుండా ఉన్నది. అంటే సమాజం ఎటుపోతుందో చూడండి. ఆ సమాజాన్ని కొంచెమైనా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం, సుస్వాగతం. అలాగే మన ఛానల్లో సనాతన ధర్మానికి సంబంధించిన అంశాలు ఉంటాయి, వాటిని చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుకు పంపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మ ముందు జై సద్గురు ప్రభు మహారాజుకి జై.